హలో అండి, welcome back to our channel Cherry and Yashu A to Z vlogs అండి. ఈరోజు అయితే తెలంగాణ స్టైల్లో చేపల పులుసు అయితే చేశానండి. వన్ కేజీ కొర్రమటలు తీసుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. సో కావాల్సినవి జీలకర్ర, మెంతులు, కొబ్బరి, నువ్వులు, పల్లీలు, ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు మీడియం సైజు ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ తీసుకోవాలి. సో ఆనియన్ అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో స్టార్ట్ చేద్దామా? ముందుగా పల్లీలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు, కొబ్బరి ఇవన్నీ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఒక కడాయిలో నూనె వేసుకొని మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రై పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నూనె నూనె వేసుకోవాలి. తాలింపుకి మెంతులు, కరివేపాకు వేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకునే మిశ్రమం ఉంది కదా, పేస్ట్, అది వేసుకోవాలి. అందులోకి పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. సో మసాలాలన్నీ ఉడికిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి అందులో వేసుకోవాలి. సో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. సో పులుసు మసిలిన తర్వాత మనం వాష్ చేసుకున్న చేపలు ఉన్నాయి కదా, పసుపు ఉప్పు వేసుకొని వాష్ చేసుకున్నాం కదా, అవి అందులోకి వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే చాలు, చేపలు కుక్ అయిపోతాయి తొందరగానే. సో ముక్క ఉడికిందా లేదా చూసుకోండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ అలాగే ఉంచుకొని దింపేసుకోవాలి. చేపల పులుసు చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా వచ్చింది. ఇది నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, thank you for watching this video. Bye bye.